అమెరికాలోని ట్రంప్ గారు కావచ్చు, లేకపోతే ఆస్ట్రేలియా ప్రజలు కూడా మన ఇండియన్స్ ని తరిమి కొడుతున్నారు, ఇండియన్స్ అసలు అక్కడ ఉండడానికి అవకాశం లేదు అని అనేసి చెప్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు? అంటే దీంట్లోని మోడీ గారు ఒక కారణం అయ్యారు, మోడీ గారి వల్లే మన ఇండియన్స్ ని తిరిగి మన ఇండియాకి పంపించేస్తున్నారు అని అంటున్నారు.
ఈ వార్తలు రాస్తున్న వాళ్ళని, అంటున్న వాళ్ళని ఎడంకాలు చెప్పు తెగేదాకా కొట్టాలి.
ఉమ్,
నేనైతే ఖచ్చితంగా ఎవడో రాసినాడు ఏ ఏ కాన్సెప్ట్లో రాస్తున్నారో చెప్పు తెగేదాకా కొడతాను.
ఉమ్, ఉమ్,
బుద్ధి జ్ఞానం ఉండాలి రాయటానికి. ఎక్కడేవి ఎలగొట్టాలి ఏవి లేవు.
ఉమ్,
కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తేడా వస్తే ఇప్పుడు ట్రంప్ను ఎలగొడుతున్నారు ప్రపంచం అంతా.
అవును.
ఆడ కారణం ట్రంప్ను మొత్తం ఏకాగ్రం చేశారు. ట్రంప్ ఏదో విర్రవీగుతూ ఉంటే మొత్తం మన బ్రిక్లో 8 దేశాలు ఒకటయ్యి మొత్తం అసలు ట్రంప్ దిమ్మ తిరిగి మళ్ళీ నాకు ఇండియా చాలా మిత్రులు, నాకు ఇండియా అంటే చాలా, మోడీ అంటే ఎంతో ఇష్టము, ఇవన్నీ మాట్లాడతారు రివర్స్.
ఉమ్,
అవి ప్రజలు మోడీ యొక్క చాకచక్యం వల్ల ఇవాళ మొత్తం అమెరికాకి ఎదురుకుండా, ట్రంప్కి ఎదురుకుండా ప్రపంచ దేశాలు ఏకమైనవి.
ఉమ్,
అన్ని బిగ్ దేశాలు, అన్ని బిగ్ దేశాలన్నీ ఒకటైపోయినాయి మోడీ చాకచక్యంతో.
ఉమ్,
ఇంక మోడీని అమెరికాలో చదువుతారు. వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో అమెరికా ప్రజల కోసం, వాళ్ళ దేశం కోసం వాళ్ళు ఏదో ఆంక్షలు పెట్టుకున్నారు.
ఉమ్,
ఆంక్షలు పెట్టు వలసవాదులు వెళ్ళిపోవాలి అనుకున్నారు. ఇప్పుడు మనం బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు మనం వెళ్ళిపోవాలంటలా,
ఉమ్, ఉమ్,
అందుకని బంగ్లాదేశ్ ప్రైమ్ మినిస్టర్ తిడతామా? బంగ్లాదేశ్ మనకు మన దేశ ప్రజలు, మన వనరులు, మన సంక్షేమాలు మన పిల్లలకు అందకుండా అక్కడ నుంచి వచ్చి వలస వచ్చిన వాళ్ళు తినేస్తారని మన వాళ్ళకి పోతుంది, మనం వెళ్ళిపోమంటున్నాం.
ఉమ్. అంటే మొన్న మన దాంట్లో జరిగిన ఈ గో బ్యాక్ మార్వాడీస్ టైప్ అంటారా?
మార్వాడీస్ కాదు, మార్వాడీస్ ఇది లోకల్ ప్రాబ్లం.
ఉమ్. ఇది లోకల్ ప్రాబ్లం.
బంగ్లాదేశ్ నుంచి వెస్ట్ బెంగాల్కి, బీహార్కి, ఇక్కడంతా బంగ్లాదేశ్ నుంచి వలస వచ్చే ఆ బార్డర్ నుంచి వలస వచ్చేస్తున్నారు.
ఉమ్,
వాళ్ళు ఇంక వచ్చేసి ఇక్కడికి వచ్చి ఓటర్ ఐడి అవి తీసుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు బంగ్లాదేశ్ ముస్లిమ్స్, భారతీయులు కాదు. కానీ ఇక్కడికి వచ్చేస్తున్నారు. ఏదో రాజకీయంగా ఓట్ల కోసం మన పార్టీలు కూడా, రాజకీయ పార్టీలు కూడా దౌర్భాగ్యం చేస్తే కనుక మమతా బెనర్జీ వాళ్ళకి ఓటింగ్ ఇవ్వటం, ఆధార్ కార్డు ఇవ్వటం, దాంతో వాళ్ళు మన సంక్షేమ పథకాలు మన ప్రజలకు అందుకోవాల్సింది వాళ్ళు పొందుతున్నారు. సో అలాంటి అందుకని వద్దు, మనకు ఇన్ఫిల్ట్రేటర్స్ వద్దు.
ఉమ్,
ఇన్ఫిల్ట్రేటర్స్ అనాథరైజ్డ్గా నా దేశంలో చొరబాటుదారులు వద్దని మనం పంపించేస్తున్నాం.
ఉమ్,
పంపించాలని వాళ్ళందరినీ చెక్ చేస్తున్నారు. ఎవరు ఎప్పుడు వచ్చారు, అనాథరైజ్డ్గా ఎంతమంది ఉన్నారు, అన్నీ చూస్తున్నాం. అది మన దేశ రక్షణ కోసం మనం చేసుకునే పని. అలాగే వాళ్ళు వాళ్ళ దేశం వాళ్ళ ఎకనామిక్స్ కోసం అని మా ఇక్కడ వలసదారులు మెక్సికో నుంచి వచ్చేసి ఇక్కడే స్థిరపడిపోతున్నారు. సో వాళ్ళు పంపించాలి.
ఉమ్,
అలాగే ఉద్యోగాలు అని చెప్పి చదువు వచ్చేసేసి ఇక్కడే పాస్పోర్ట్లు లేకుండా లేకుండా ఉండిపోతున్నారు. సో అది ఒక భారతదేశమే కాదు, పాకిస్తాన్ ఏంటి, బంగ్లాదేశ్, అన్ని దేశాల నుంచి అమెరికాలో ఉన్నారు.
ఉమ్, ఉమ్,
అందరినీ అలాంటి అనాథరైజ్డ్ సిటిజన్స్ పంపించాలని అనుకున్నారు. అది వాళ్ళ దేశ బాధ్యత, దేశం ఏ దేశం అయినా వాళ్ళ బాధ్యత చూసుకుంటుంది. సో దాన్ని భారతదేశం అని సపరేట్ లేదు.
ఉమ్,
తెలిసి బుద్ధి లేనివాడు పంపిస్తున్నారు. అందరూ బంగ్లాదేశ్ వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు, మెక్సికో వాళ్ళు, ఈవెన్ ఇంక్లూడింగ్ ఆస్ట్రేలియన్స్ పంపించేస్తున్నారు.
ఉమ్,
ఎందుకు? మాకు మా దేశం, మా ప్రజలు మాకు చాలు, మీరు అనాథరైజ్డ్గా ఉండద్దు నా ఇంట్లో.
ఉమ్.
నీ ఇల్లు ఉందమ్మా, నీ ఇంట్లో ఎవరన్నా అనాథరైజ్డ్గా నీ ఇంట్లో ఉంటే ఉండేస్తావు నువ్వు?
ఉండనివ్వం.
అలాగే దేశం, నా దేశంలో నా ప్రజలు మేము ఉండాలి.
ఉమ్,
కానీ నువ్వు ఎక్కడి నుంచి వచ్చి దొడ్డిదారులు వచ్చేసి దూరిపోయి నేను ఒక మెంబర్ని, నాకు అన్ని కావాలి అని అంటే నువ్వు అందుకు వస్తున్నావు? దాని ద్వారా ఈ టెర్రరిజం పెరుగుతుంది. ఏ రూపంలో వస్తున్నారు?
ఉమ్,
వచ్చే వాళ్ళలో ఎవడు టెర్రరిస్ట్ అవుతున్నాడో, ఎవడు నిజంగా బతకడానికి వస్తున్నాడో తెలియట్లేదు.
ఉమ్,
సో అందులో ఏ బాధ్యత వాళ్ళు తీసుకుని జాగ్రత్త తీసుకుంటున్నారు. అది ఆ పద్ధతిలో అమెరికా నుంచి అందరూ వెళ్తారు.
ఉమ్,
అలాగే ఆస్ట్రేలియా మన వాళ్ళ రూల్స్కి అధిగమించి యూనివర్సిటీలో ఇంట్లో కొంచెం మనం ఇప్పుడు మొన్న కూడా ఆస్ట్రేలియాలో ఒక అమ్మాయిని పట్టుకున్నారు.
ఉమ్.
ఏది అక్కడ మల్లెపూలు నిషేధం, మల్లెపూలు తీసుకెళ్ళడం నిషేధం.
అవును.
మల్లెపూలు, పాలతో తయారు చేసే ఐటమ్స్, అవి ఏమైనా ప్యాకేజీ స్వీట్స్ తీసుకెళ్తాం నిషేధం.
ఉమ్,
వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో అక్కడ వీటి వల్ల ఏదో అంటురోగాలు ఈజీగా చచ్చుకుంటాయి, ఇది అవుతాయి వాళ్ళ పాలసీ అది.
ఉమ్,
మనకు మల్లెపూలు ప్రమాణం, మనకు పాల తీపి మిఠాయిలు ఏంటంటే మనకి ఇష్టం. వాళ్ళు ఈ అమ్మాయి తెలియకుండా పాపం మల్లెపూలు 30 మూరలు మల్లెపూలు పెట్టుకెళ్ళింది, తీసుకెళ్ళింది. ఇది ఫంక్షన్ అక్కడ, ఆ ఫంక్షన్ కోసం వెళ్ళింది.
ఉమ్.
పట్టుకుని 1,11,4,000 ఫైన్ వేశారు.
అయ్యో.
అందుకని ఇండియన్స్ మీద ఫైన్ వేస్తున్నారు. ఇండియన్స్ ఆ అమ్మాయి చెప్పి నాకు తెలియదు. తెలుసుకోకపోవటం మన తప్పు.
ఉమ్,
మనం ఇమిగ్రేషన్లోనే ఈ వస్తువులు ఉన్నాయి, ఈ మేము తీసుకెళ్ళొచ్చా, ఆ దేశంలో వదులుతారా అని కనుక్కోవాలి.
అవును.
మల్లెపూలే కదా అని అమ్మాయి సింపుల్గా అనుకుంది.
ఉమ్,
మల్లెపూలే ఏ పెద్ద విషయం కాదు కదా, మల్లెపూలు ఏముందని. వాళ్ళకి అక్కడ మల్లెపూలు, మనకు మల్లెపూలు మామూలు, వాళ్ళకి అక్కడ నిషేధం. మల్లెపూలకి పురుగులు పడతాయని, ఇంకోటని, తద్వారా స్మెల్కి ఏదో వస్తుందని, ఈ పాల ఏమో మీరు ప్యాక్ చేసిన తర్వాత అది పాలు ఒక రోజు దాటితే దాంట్లోంచి ఇది వస్తుంది, ఏదో వస్తుంది, రోగాలు వస్తాయి, అంటు వ్యాధులు వస్తాయి అని వాళ్ళు పాయింట్, అందుకని పట్టుకుంది.
ఉమ్, ఉమ్,
సో ఇట్లా వాళ్ళ వాళ్ళ దేశానికి సంబంధించిన చట్టం ప్రకారం వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఈ బుద్ధి జ్ఞానం లేకుండా పని పాటలేని కమ్యూనిస్టు ఎర్ర ఎర్ర తోకల వాళ్ళు ఉంటారు. ఎరుపు ఎరుపు అన్నారు తప్పితే మరొకరు లేరు. ఈ దౌర్భాగ్య కూటమి ఉన్నారు ఈ దేశం.
ఉమ్.
ఆ కూటాలు మాట్లాడే మాట
అంతే అంటారు. సార్, ఇప్పుడు డాలర్ రేటు పెరగబోతుంది అని అంటున్నారు. అంటే లాస్ట్ టైం వరకు డాలర్ రేటు 85 వరకు ఉండేది, ఇప్పుడు 88కి అందుకుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ 95కి వెళ్తుంది అంటున్నారు. ఒకవేళ నిజంగా ఇలా పెరుగుకుంటూ పోతే మన దగ్గర కూడా అన్ని రకాల రేట్లు, ఇటు బంగారం కావచ్చు, క్రూడ్ ఆయిల్ కావచ్చు, ఇవన్నీ రేట్లు పెరుగుతాయి అని అంటున్నారు. మరి ఇదంతా జరుగుతుంది అంటారా నిజంగానే?
అమ్మా, ప్రపంచవ్యాప్తంగా వాణిజ్యం అనేది ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఒక డిఫరెంట్ సిచ్యువేషన్లో ఉంది ప్రపంచం,
ఉమ్, ఉమ్,
తెలుసుకోండి. ఇవాళ అమెరికా డాలర్ బదులు యూరోపియన్ ఇప్పుడు బ్రిక్ అది, అందుకని అమెరికా భయపడుతుంది.
అవును
అమెరికా భయపడుతుంది ఈ బ్రిక్ వల్ల, బ్రిక్ మీటింగ్ వల్ల ఆ దేశాలను ఏకమైతే కొత్త కరెన్సీ, ఆ కొత్త కరెన్సీని ఇంట్రడ్యూస్ చేయాలి.
అవును.
ఆ కొత్త కరెన్సీ ఇంట్రడ్యూస్ చేస్తే అది కనుక ప్రజల్లోకి వెళ్తే డాలర్ పడిపోతుంది.
ఉమ్,
సో ఈ పరిస్థితి డాలర్ పడిపోతుందా, డాలర్ ఏమైతే ఇంకా కాలక్రమంలో తెలియాలి తప్పితే, డాలర్ పెరిగిందంటే ఆటోమేటిక్గా పెరుగుతాయి.
ఉమ్, ఉమ్,
కానీ ఇప్పుడు మన పరిస్థితి ఏంటంటే మనం అమెరికా నుంచి దిగుమతి చేసుకుని తగ్గించేసాం, అమెరికాకి ఎగుమతి తగ్గించేసాం.
ఉమ్,
సో అమెరికా డాలర్ యొక్క ప్రయోజనం ఇది మన మీద పెద్దగా పడదు.
ఉమ్,
మన మేక్ ఇన్ ఇండియా అని అయిపోయాం వాళ్ళు.
ఉమ్,
అందుకనే అమెరికా మన మీద ఏ ఆంక్షలు పెట్టినా కూడా పనికి రాకుండా పోతున్నాయి. మనం నువ్వు కాకపోతే మాకు 12 దేశాలు వేరే దేశాలు సప్లై చేస్తున్నాం, వేరే దేశాలు సప్లై తెచ్చుకుంటున్నాం. వాళ్ళు ఏడుపోతే కదా, మన రష్యా నుంచి వాడేమో ఆయిల్ తెచ్చుకుంటాడు, మనం ఆయిల్ తెచ్చుకుంటే తప్పు అయిందంట.
ఉమ్, ఉమ్,
ఈ ద్వంద్వ వైఖరి.
అవును.
సో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. వాణిజ్యం అనేది ప్రపంచవ్యాప్తంగా జరగబోయే పరిణామాలను బట్టి, ఒక భారతదేశాన్ని బట్టి ఉంటుంది.
ఉమ్,
ప్రపంచవ్యాప్తంగా ఈ డాలరు, బ్రిక్స్, యూరోపియన్ కొత్త కరెన్సీ ఏంటి, ఇవన్నీ వాటి మీద ముడిపడి ఉంటుంది, ఆధారపడి ఉంటుంది. రాబోయే ఈ సంవత్సరాంతరం లోపు దాని తేడా తెలుస్తుంది.
ఉమ్. బట్ ఏది ఏమైనప్పటికీ సరే ఇలాగా ఇండియన్స్ ని తరిమి కొడుతున్నారు, ఇండియన్స్ ని వద్దంటున్నారు.
ఎక్కడా తరిమి కొట్టలేదమ్మా, పిచ్చి అబద్ధాలు, పిచ్చి వాగుడు, పిచ్చి మాటలు ఇయ్యి.
ఉమ్,
వాళ్ళు ఏదో వాగుతున్నారని దౌర్భాగ్యంగా నువ్వు మాట్లాడదు, ఏమి తరిమి కొట్టాలి ఏం లేవు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు యాజ్ పర్ రూల్, ఏ చట్టం ఏ దేశానికి సంబంధించిన ఆ చట్టం ఉంటుందమ్మా, ఆ చట్టానికి లోబడి ఉండాలి ఎవరైనా సరే.
ఉమ్, ఉమ్,
నా దేశంలో ఉండాలంటే నా చట్టానికి లోబడి నువ్వు ఉండాలి, వాళ్ళ దేశంలో ఉండాలంటే వాళ్ళ చట్టానికి లోబడి మనం ఉండాలి.
అవును.
ఆ చట్టానికి లోబడి కాకుండా చట్టానికి దూరంగా ఉన్నప్పుడు పంపించేస్తారు ఎవరినైనా.
అవును.
మన దేశం నుంచి ఎంతమందిని పంపించట్లా, అందుకని మనం తరిమి కొడుతున్నాం అంటామా?
ఉమ్,
వాళ్ళు చట్ట విరుద్ధంగా ఉన్నారు ఆ దేశంలో, పంపించేస్తున్నాం అంతే కదా.
ఉమ్,
అవి ఉన్నాయి పిచ్చి వాగుళ్ళు, పిచ్చి కోతలు.
ఉమ్. Thank you so much sir, ఇంత క్లారిటీగా ప్రతి ఒక్కటి కూడా మాకు ఎక్స్ప్లెయిన్ చేసినందుకు thank you so much.